హాయ్ అండి. ఈరోజు సండే స్పెషల్ వచ్చి ఎప్పుడు చికెను మటను చేపలేనా అని చెప్పేసి కార్జం అనమాట. చికెన్ కార్జం ప్లస్ కందనకాయలు రెండు వేరువేరుగా వండుతున్నానండి. రెండు పెట్టేశాను రెండు స్టవ్ల మీద. అదిగోండి, కాసిన ఉల్లిపాయలు వేసాను రెండిట్లోని, ఫ్రై లాగా అనమాట. రసంలోకి బాగుంటుంది రసంతో. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు చక్కగా వేగిన తర్వాత దీనిలో ఇదిగోండి కందనకాయలు. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పసుపు పెట్టి ఉడికించడం అలవాటు నాకు. కాస్త నీచు వాసన అంతా పోతుంది అనమాట, బాగుంటుంది. ఉడికి చక్కగా ఉన్నాయి. కందనకాయ అంటే కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అందు గురించి ఉడకబెడతాం. అలాగే ఇందులో కార్జం రెండు పెట్టేసి ఒకేసారి ఏ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలన్నమాట. కాస్త లైట్గా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మసాలాలు, ఉప్పు, కారం వేయచ్చు. కొంతసేపు మగ్గితే బాగుంటుంది అనమాట ఆయిల్లో. లైట్గా ఉప్పు వేసి అదిగోండి ఇప్పుడు కారం అన్నీ వేసాను. మసాలా పొడి కొంచెం, ధనియాలు, జీలకర్ర పొడి, మసాలా పొడి చల్లాను రెండిట్ల మీద. రెండు సేమ్ ఒకేలా చేయొచ్చండి, కాకపోతే రెండింటిని కలపడం ఎందుకని వేరు వేరుగా చేయటం అనమాట. ఏదో అదో వెరైటీ. కొంచెం ఇవి బాగుంటాయండి కందనకాయలు విడిగా వండుకున్న. అదే చికెన్లోనైనా, చికెన్లో అయితే ఒకటి తగులుతుంది, ఇలా మనం వేరుగా తెచ్చుకుంటే బాగుంటుంది.